Hi hello friends, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి మన ఛానల్లో vlog అనేది అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మేము వచ్చేసి జమ్మూ నుంచి విజయవాడ అయితే స్టార్ట్ చేసామన్నమాట జర్నీ.
ఈరోజు చూడు, మా డాడీ వాళ్ళు అక్కడ కూర్చున్నారు. చూడు చూడు చూడు, చూడండి చూడండి, మా డాడీ వాళ్ళు డాడీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు.
ఇప్పుడే అలా ఉంటే ఇంకెలా డాడీ?
చూడండి
ఎవరు నమ్మట్లేదు నువ్వు
చూడు చూడు చూడండి.
हाँ भाई, हो गया वो करके चले गए।
హాయ్. ఇంకా మేము
ये बता गया रात का।
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని కొట్టేసేయండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా గంట.
నెక్స్ట్ వచ్చేసి ట్రైన్లోనే మాకు ఫుడ్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. రాజధాని ట్రైన్కి చేయించుకున్నాము. సో డిన్నర్ తినేసి పిల్లలు అయితే పడుకున్నారు. మళ్ళీ పొద్దున్నే న్యూఢిల్లీ స్టేషన్లో అయితే మేము దిగేసాము. సో న్యూఢిల్లీ స్టేషన్లో దిగేసిన తర్వాత మళ్ళీ మేము న్యూఢిల్లీ నుంచి నిజాముద్దీన్ అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను న్యూఢిల్లీలో మీకు జస్ట్ బయట స్టేషన్ అను ఇండియన్ గేట్ ఒకటి ప్లేస్ అనేది కనిపిస్తుంది, అది కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే మేము ఒక ఆటో అయితే తీసేసుకున్నాము. ఆటోకి ఇక్కడ ఛార్జెస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు మాకు న్యూఢిల్లీ నుంచి నిజాముద్దీన్కి. సో ఇప్పుడైతే మేము ఇంకా స్టేషన్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం ట్రాఫిక్ అంత ఉండదు అని చెప్పి మేము స్టేషన్కి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి ఇది ఢిల్లీలో చిన్న పార్క్ అనమాట. ఇక్కడ నుంచి మీరు చూడాలనుకుంటే నేను ఇండియన్ గేట్ కూడా చూపిస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో నేను చెప్తున్నట్టుగా ఇది వచ్చేసి ఇండియన్ గేట్ అనమాట. ఆటోలో వెళ్తున్నాం కాబట్టి చాలా స్పీడ్గా తీసుకుని వెళ్తున్నారు. ఇది ఇండియన్ గేట్కి ఆపోజిట్. సో ఫైనల్గా మేమైతే నిజాముద్దీన్ స్టేషన్ రీచ్ అయిపోయాము. మా పిల్లలైతే మేము ఢిల్లీ దిగంగానే ఏదో మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామనే ఫీలింగ్లో ఉన్నారు. సో వాళ్ళిద్దరు ఫేసెస్ అయితే మార్చేశారనమాట మళ్ళీ మనం ట్రైన్ ఎక్కాలని చెప్పంగానే. ఇప్పుడు మేము వచ్చేసి వెయిటింగ్ హాల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇది బయట జస్ట్ నేను పొద్దున్నే మా ఫేసెస్ ఎలా ఉన్నాయి అంటే మేము ఫ్రెష్ కూడా అవ్వలేదు, జస్ట్ అలా వచ్చేసాము ట్రైన్ దిగేసి. ఇది వచ్చేసి ఏసీ వెయిటింగ్ రూమ్ అనమాట. ఇక్కడ మనం వన్ అవర్కి టెన్ రూపీస్ పే చేయాలి. యాక్చువల్గా మనం థర్డ్ ఏసీ టికెట్స్ చేయించుకున్నా కూడా, ఫస్ట్ ఏసీ టికెట్ చేయించుకున్నా ఇక్కడ మనకైతే కంపల్సరీగా వాళ్ళు ఛార్జెస్ అయితే వేస్తారు. వన్ అవర్కి వచ్చేసి టెన్ రూపీస్. ఇంకా మా పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయి, మా వాడికి కొంచెం గొంతు పట్టేసినట్టుందంటే కాఫీ అయితే తాగుతున్నాడు. మా అమ్మాయి అయితే పొద్దున్నే పిల్లల సంగతి తెలిసిందే కదా, చూడంగానే ఇంకా చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ కనిపిస్తూ ఉంటాయి, ఆకలేస్తూ ఉంది అని చెప్పింది. సో సరే అని చెప్పి తనకైతే రోల్ అయితే తీసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి మా వారు చక్కగా పొద్దున్నే కాఫీ తాగేస్తున్నారు, early morning coffee. Next afternoon టైంలో అనమాట. మా బేబీ ఐస్ క్రీమ్ అడిగితే ఐస్ క్రీమ్ తింటూ ఉంది. మేము వచ్చేసి లంచ్ ఇంకా పెరుగన్నం అనేది నేను ఇంటి దగ్గరే తాలింపు పెట్టుకుని తీసుకొచ్చేసాను. సో మేము లంచ్కి వచ్చేసి ఇక్కడ అయితే పెరుగన్నం తినేస్తున్నాము. జర్నీలో వేడి చేయకుండా ఉంటుందని పెరుగన్నం అయితే తోడేసుకుని తీసుకొచ్చాను. నెక్స్ట్ మా పాప ఏదో ఇక్కడ చెప్తుంది. ఇప్పుడు అయితే మేము మళ్ళీ ఢిల్లీ నిజాముద్దీన్లో మళ్ళీ ట్రైన్ ఎక్కడానికైతే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాము. ప్లాట్ఫామ్ మీద కూడా ఇంకా మా బేబీ వాళ్ళ డాడీని వదలటం లేదు, ఫుల్గా ఆడుకుంటున్నారు వీళ్ళు. క్లైమేట్ అయితే చాలా బాగుంది, వర్షం పడ పడేటట్టుగా అనిపిస్తుంది. రెండు మూడు చినుకులు కూడా పడ్డాయి. సో మేమైతే ఇక్కడ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు ట్రైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ ట్రైన్ వచ్చేసి మేము దురంతో ఎక్కాము. నిజాముద్దీన్ నుంచి విజయవాడకి చాలా తక్కువ టైంలో చాలా త్వరగా వెళ్ళే ట్రైన్ ఏంటంటే దురంతో ట్రైన్ అనమాట. సో ఇక్కడ దురంతో ఎక్స్ప్రెస్ అయితే మేము ఎక్కేసాము. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ స్టార్ట్ అవ్వడం అవ్వడమే త్రీ థర్టీకి స్టార్ట్ అయిపోయింది. మనకి ఫోర్ కల్లా స్నాక్స్ అయితే ఇచ్చేశారు. ఇక్కడ కూడా దురంతోకి రాజధానికి రెండింటికి ఏంటంటే మనకి ఫుడ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో స్నాక్స్ తినేసి మా పాప మళ్ళీ వాళ్ళ డాడీ మీదకి ఎక్కేసి ఆడుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ డిన్నర్ అనమాట. డిన్నర్ వచ్చేసి మ్యాక్సిమం మనకి డిన్నర్లో కొంచెం rice, two chapatis, two curries అయితే ఇస్తారు. దాంట్లో వచ్చేసి ఒకటి పప్పు, వెజ్ అయితే నాన్ వెజ్ అయితే పన్నీర్ కర్రీ, నాన్ వెజ్ అయితే చికెన్ కర్రీ అనేది ఇస్తారు. సో ఇక్కడైతే మా పాప ఆ రోజు ఫ్రైడే కాబట్టి చికెన్ కర్రీ వేసుకుని తింటూ ఉంది. మేమేమో వెజ్ తీసుకున్నాము. అది నన్ను వీడియో తీ మమ్మీ అని చెప్పి అడిగితే సరే అని చెప్పి తన వరకు వీడియో అయితే తీశాను. ఆలూ కర్రీ అనేది ఫ్రై కూడా ఇచ్చారనమాట. దహీ ఒకటి ఇస్తారు. ఇది వచ్చేసి ఒక ఫుల్ మీల్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ice cream. Only night time వరకే వాళ్ళు ఐస్ క్రీమ్ అనేది ఇస్తారు డిజర్ట్ కింద. సో ఇక్కడ వచ్చేసి మదర్ డైరీది వెనిలా ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఇంకా ఐస్ క్రీమ్ అంటే తెలిసిందే కదా, మన అందరికీ ఎగ్జైట్మెంట్గా చూస్తూ ఉంటాము. ఇక్కడ మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా తీసుకుని ఇంకా తింటూ ఉన్నారు. పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు కూర్చుని. ఇప్పుడు ఇంకా పడుకునే టైము. సో లైట్స్ ఆఫ్ చేసేసి పడుకుందాం అని చెప్పి చెప్తున్నాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి లెగిసి లెగిసామన్నమాట. వాడు బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చి ఇచ్చేసారు. బ్రేక్ఫాస్ట్లో ఇక్కడ వచ్చేసి మనకి బ్రెడ్ ఆమ్లెట్ అను చాయ్ అనేది ఒక కూల్ డ్రింక్ అనేది అయితే ఇచ్చారు. సో ఇక్కడైతే ఫస్ట్ పొద్దున్నే లెగిసాం కాబట్టి చాయ్ అయితే తాగుదాం అని చెప్పి అంటే మా హస్బెండ్ చాయ్ అయితే ఇక్కడ కలిపేస్తున్నారు. మనకు అన్నీ పౌడర్గా ఇలా విడివిడిగా ఇస్తారనమాట. సో అన్నీ కలిపేసి మనం హాట్ వాటర్లో కలుపుకోవడమే.
బయట వ్యూ అనేది ఎలా ఉందనుకుంటున్నారు, పొద్దున్నే చూద్దామని చెప్పి అలా వ్యూ చూస్తుంటే బ్రిడ్జ్ అయితే కనిపించింది. సరే అని చెప్పి అలా రికార్డ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఇక్కడ చికెన్ కర్రీ నాన్ వెజ్లో and dal, rice, rotis and aloo curry. Same మనకి డిషెస్ అయితే ఏమి మారవు, మధ్యాహ్నం అయినా మార్నింగ్ అయినా సేమ్ అదే రెసిపీస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే ఇంకా వాళ్ళిద్దరూ కలిసి కూర్చుని తింటున్నారు. నెక్స్ట్ వచ్చేసి కొంచెంసేపు అక్షర వాళ్ళ డాడీతో ఆడుకుంటూ ఉంది. సరే అని చెప్పి ఒక చిన్న క్లిక్ అయితే యాడ్ చేసేసాను. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వ్లాగ్స్ మీరు చూడటానికి నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకన్ కూడా ప్రెస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మేమైతే విజయవాడలో దిగేసాము. సో విజయవాడ దిగేసాము. మేము విజయవాడలో దిగంగానే అలా ఇంటికి నిజ మాకు విజయవాడ నుంచి రేపల్లెకి టూ అవర్స్ పడుతుంది. సో దిగేసి అలా జర్నీ స్టార్ట్ చేసామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. క్లైమేట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి తాతయ్య కింద, పైన చిన్నమ్మ ఉన్నారు. సో అని అక్షర వాళ్ళ తా తాతయ్య చిన్నమ్మ అనమాట. సో మా పాప వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయి చాలా ఎగ్జైట్మెంట్గా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ.
రాగానే చాక్లెటా ఎవరిచ్చారు?
నెక్స్ట్ వచ్చేసి రాగానే మన పిల్లలకి తెలిసిందే కదా, చాక్లెట్స్ బాగా అందుతాయి, చాక్లెట్స్ తింటూ ఉంది.
చిన్ని ఇచ్చిందా? అన్నయ్య కంటే ఒక బైట్.
సో ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ నాన్నని చూసిన తర్వాత ఆ హ్యాపీనెస్తో ఇంకా వీడియో కూడా రికార్డ్ చేయలేదు.
ఒకే ఒక బైట్. అన్నయ్యకి ఒకే ఒక బైట్.
ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నాను.
చూడండి గాయస్, ఎంత bad girl.
Okay, tata, bye bye, see you. అవన్నీ ఆగండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ చేయండి.